అనకాపల్లిజిల్లా నర్సీపట్నం తమ న్యాయమైన డిమాండ్ల కోసం మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపిన ఇంజనీరింగ్ శాఖ కార్మికులు. సీబీఎం కాంపౌండ్ నుండి మున్సిపల్ ఆఫీస్ వరకు బైక్ ర్యాలీ. ఇంజనీరింగ్ శాఖ కార్మికులు చేస్తున్న సమ్మెకు సంఘీభావం తెలిపిన కూటమి, వైసీపీ కౌన్సిలర్లు. నర్సీపట్నంలో మున్సిపల్ సాధారణ సమావేశం సోమవారం మున్సిపల్ ఛైర్ పర్సన్ బోడపాటి సుబ్బలక్ష్మి ఆధ్వర్యం నిర్వహించారు. ఈ సమావేశంకు కూటమి, వైసీపీ కౌన్సిలర్లు, అధికారులు హాజరయ్యారు. ఇంజనీరింగ్ శాఖ కార్మికులు చేస్తున్న సమ్మెకున కూటమి, వైసీపీ కౌన్సిలర్లు.
వయసు అరవై రెండు సంవత్సరాలు పెంచాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి.
బాబు, నీ కింద దించేయా.
అరవై సంవత్సరాల రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలు పెంచాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి.
ధర్నా చేసిన రెండవ రోజునే మా నర్సీపట్నం మా కౌన్సిలర్స్ అందరం కూడా మేము స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళడం కూడా జరిగింది. వెళ్ళి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. శాలరీస్ పెంచమని చెప్పాం. అదేవిధంగా స్పీకర్ గారు కూడా మాకు మాట ఇచ్చారు. సీఎం గారితో మాట్లాడి, అలాగే మున్సిపల్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి తప్పనిసరిగా శాలరీ గురించి మాట్లాడతానని చెప్పడం వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రేపు సీఎం గారు కూడా నిన్న మీటింగ్లో చెప్పడం, ఒక మూడు నాలుగు రోజులు క్లారిటీ ఇవ్వమని మన మున్సిపల్ మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా వారికి మేము సంఘీభావం తెలుపుతున్నాం కార్మికులు కార్మికులందరికీ. అలాగనే ఈరోజు కౌన్సిల్లో కూడా మేము మేమందరం కూడా సంఘీభావం సంఘీభావం తెలుపుతున్నామని చెప్పేసి కౌన్సిల్లో కూడా పెట్టడం జరిగింది. తీర్మానం కూడా చేయడం జరిగింది.
సాధారణ సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ కౌన్సిల్లో ఏదైతే ఇంజనీరింగ్ వర్కర్స్ ఇష్యూస్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నిటిని ప్రస్తావించడం జరిగింది. సో దయచేసి మేము ఈ ఇంజనీరింగ్ వర్కర్స్ తరపు నుంచి యాజ్ అ కౌన్సిలర్ గా నేను ప్రభుత్వానికి విన్నవించేది ఒకటేనండి. సో ఇంజనీరింగ్ వర్కర్స్ యొక్క సమస్యల్ని సానుకూలంగా ఆ, తీసుకొని వారి యొక్క ఏదైతే జీతాలు, చాలీ చాలని జీతాలు ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో అవసరాలకు మించి ఖర్చులను వారి యొక్క జీతాలను దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ యొక్క శ్రమను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకొని అతి త్వరలో వారికి గుడ్ న్యూస్ చెప్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వీరందరికీ నా యొక్క సంఘీభావం తెలియజేస్తున్నాను. గ- గవర్నమెంట్ మేము ఇది ఒకటే కౌన్సిల్ తరపు నుంచి మా యొక్క కౌన్సిల్ లో కూడా మేము తె- తెలియజేయడం జరిగింది. సో మా కౌన్సిల్ మొత్తం గవర్నమెంట్ ఒక విన్నపం పంపిద్దాం అనుకుంటున్నాం. వీలైతే తీర్మానం కూడా చేయాలనుకుంటున్నాం. గ- గౌరవ స్పీకర్ గారికి కూడా దృష్టికి వెళ్ళింది ఇది. దయచేసి ప్రభుత్వం స్ప- సానుకూలంగా స్పందిస్తూ అతి త్వరలో వీరి యొక్క సమస్యను తీరుస్తారని, జీతాలు పెంచుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పన్నెండు గత పన్నెండు రోజుల నుంచి కూడా మన మున్సిపల్ కార్మికులందరూ కూడా ధర్నా చేయడం జరుగుతుంది. వాళ్ళు డిమాండ్ చేస్తున్న డిమాండ్ చేస్తున్నటువంటి ఇవి కూడా విషయాలు కూడా చాలా అందరికీ కూడా ఆమోగ్య ఆమోదయోగ్యమే. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడి రాత్రనక పగలనక నర్సీపట్నం మున్సిపాలిటీని అన్ని విధాలు కూడా అభివృద్ధి పదంలో తీసుకుంటేటట్టుగా చేస్తున్నారు. దానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము పూర్తి మద్దతు తెలియజేస్తాము. ఈరోజు మీటింగ్ కూడా అయ్యింది. ఆ మీటింగ్లో కూడా మా చైర్మన్ గారు, మా కౌన్సిలర్స్ అందరూ కూడా ఏక ఏకాభిప్రాయంతో తీసుకొచ్చి ఆ సమస్యను చేసి మా ఏజెండాలో పెట్టి ఆమోదించి దాన్ని డైరెక్ట్గా ముఖ్యమంత్రి వారికి, తర్వాత ఏమో మున్సిపల్ శాఖ మంత్రి గారికి కూడా పంపించడం జరుగుతుంది. మా పూర్తి సహకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కార్మికులందరికీ ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కార్మికులు అంటే ఎంతో అభిమానం, ఇష్టం. అప్పటి వరకు తొమ్మిది వేల రూపాయలు ఉన్న జీతాన్ని, అదే పిఎఫ్తో కలిపి తొమ్మిది వేల దగ్గర ఉన్న జీతాన్ని ఆయన పదమూడు వేల రూపాయలు చేయడం జరిగింది. అంటే మూడు వేల ఆరు వందల రూపాయలు చిల్లర పెంచడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా వాళ్ళ యొక్క కష్టాలను తెలుసుకొని జీతాన్ని పెంచి అలాగే వాళ్ళకున్న సమస్యలన్నీ పరిష్కరించి వాళ్ళ యొక్క మన్ననలు పొందుతారని చెప్పి ఆశిస్తున్నాం. Okay, thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ విభాగం వారు సమ్మె చేయడం చూస్తున్నాము. ఆ సమ్మెకు నర్సీపట్నం జనసేన తరపున మేము కూడా మద్దతు తెలపడం జరిగిందండి. వాళ్ళు మన మున్సిపాలిటీకి, రాష్ట్రానికి ఎంత ముఖ్యమైనదో మన అందరికీ తెలుసు. వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక టైం లిమిటెడ్ లేకుండా కేవలం పదమూడు వేల జీతంతోనే ఇప్పటి వరకు పని చేయడం జరిగింది. వాళ్ళ డిమాండ్లు చాలా న్యాయపరమైనవని మేము జనసేన తరపున భావిస్తూ వాళ్ళకి మేము సమ్మె మేము వాళ్ళకి మద్దతు తెలపడం జరిగిందండి. వాళ్ళకి ప్రభుత్వం న్యాయం చేస్తుందని జనసేన తరపున కోరుతున్నామండి. అదేవిధంగా ఈరోజు కౌన్సిల్లో నర్సీపట్నంలో తీవ్రంగా ఉన్న కుక్కల సమస్య గురించి మేము లేవనెత్తడం జరిగింది. ఈరోజు చూస్తున్న మా వార్డుకు వచ్చేసరికి తొమ్మిదో వార్డులో కుక్కల పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. మాకు స్కూళ్ళు, కాలేజీలు, మా వార్డు అంతా నిత్యం ఇటు కాంప్లెక్స్ నిత్యం రద్దీతో ఉండే ఏరియా. ప్రజలు ఎంత ఉన్నారో దానికి మించి కుక్కలు కూడా ఉన్నాయి. దానివల్ల ఇటు పెద్దలు, పిల్లలు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి చూ పడుతున్నారు, ఎదురు ఎదుర్కొంటున్నారు. వారికి వా సమస్య గురించి ఈరోజు మున్సిపాలిటీలో మేము లేవనెత్తడం జరిగింది. ఈ రోజే కాదు, మేము గెలిచిన నాలుగు సంవత్సరాల నుంచి పలుమార్లు లేవనెత్తడం జరిగింది. గత ప్రభుత్వంలో దీనిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈ ప్రభు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత త్వరగా తీసుకుంటాము, ఈ చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. త్వరగా చర్యలు తీసుకుంటారని కూటమి ప్రభుత్వం తరఫున ఆశిస్తున్నామండి.
వాళ్ళకి చాలా ప్రధానమైనటువంటి విభాగం. దాన్ని ఈరోజు వీళ్ళు ఈ విధంగా ధర్నా చేయడం వల్ల, లేకపోతే నిరసన తెలపడం వల్ల ఈరోజు చాలామంది ఇబ్బందులకు గురవుతున్నారు. ఇలాంటి రాకూడదని చెప్పి ఆ రోజు ముందస్తుగానే మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆప్కో విధానాన్ని కూడా తీసుకొచ్చారు, ఎవరికి సమస్యలు రాకూడదని. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఆప్కో విధానాన్ని రద్దు చేయాలనేటువంటి ఆలోచన కూడా తీసుకొని వస్తుందని చెప్పి తెలిసింది. అలాంటి పరిస్థితి కనుక వస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం కూడా వీళ్ళకి అండగా ఉంటారు. ఒక ఇంజనీరింగ్ సెక్షనే కాదు, ఏ విభాగానికి అన్యాయం జరిగినా ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు ఉంటారని, వాళ్ళకి అండగా మేమందరం ఉన్నామని చెప్పేసి భరోసా ఇవ్వడం జరుగుతుంది.
నా పేరు మురళీకృష్ణ. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల జేఏసీ పిలుపు మేరకు మా పన్నెండో రోజు సమ్మె నిరసనగా తెలుపుతున్నామండి. ఈరోజు నర్సీపట్నం మున్సిపల్ ఆఫీసులో కౌన్సిల్ సమావేశం జరుగుతుంది. కౌన్సిలర్లందరికీ మా నిరసన తెలుపడానికి మొత్తం మా ఇంజనీరింగ్ కార్మికులు కార్మికులు మొత్తం మా water tank, C B M compound water tank దగ్గర నుంచి బైక్ ర్యాలీగా మేమందరం మా మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన ప్రతి కౌన్సిలర్కి మా తాలూకు డిమాండ్ నోటీస్ ఇచ్చి మా తరపున పార్టీలకు అతీతంగా మా మా తరపున ప్రభుత్వానికి మా యొక్క గోడును వినిపించుకుంటారని చెప్పి ప్రతి ఒక్కరికి మా పత్రికా ప్రకటన ద్వారా మేము తెలియపరచడం జరుగుతుంది. Thanks అండి.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.